Hi friends, నమస్తే. Welcome to Prajaseva Telugu channel. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. అది ఏమిటి అంటే, రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకైతే ఇక్కడ షాకింగ్ న్యూస్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరుగుతుంది. చాలామంది రేషన్ కార్డులను అయితే రద్దు చేయాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. ఈ యొక్క రద్దయ్యేటటువంటి రేషన్ కార్డులో మీ యొక్క రేషన్ కార్డు ఉంటుందా లేదా అనే విషయాన్ని మీరు ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఎవరెవరి రేషన్ కార్డ్స్ అయితే రద్దు అవుతాయి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, బోగస్ రేషన్ కార్డులపై ఫోకస్ అని చెప్పేసి మనకైతే కనిపిస్తుంది. గత మూడు నెలల రే రైస్ అయితే తీసుకున్నటువంటి కార్డులు ఇరవై ఐదు వేల నాలుగు వందల పదిహేను కార్డులు ఉన్నాయని చెప్పేసి మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. అంటే గత నెలలో మనకైతే మూడు నెలల రేషన్ బియ్యాన్ని అయితే వర్షాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి ఒకేసారి పంపిణీ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క మూడు నెలలకి సంబంధించినటువంటి రేషన్ బియ్యాన్ని తీసుకున్నటువంటి కార్డులే ఏకంగా ఇరవై ఐదు వేలకి పైగా కార్డ్స్ ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఆరు నెలల నుంచి వాడని కార్డులు ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కార్డులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదివరకు ఉన్నటువంటి నిబంధనలు ఏంటి అంటే, వరుసగా ఆరు నెలల రేషన్ బియ్యాన్ని ఎవరైతే తీసుకోరో వారి యొక్క కార్డ్స్ని అయితే రద్దు చేసేటటువంటి అవకాశం అయితే ఉండేది. అయితే దాన్ని మూడు నెలలకి కుదించి ఈ యొక్క రేషన్ కార్డ్స్ దాదాపు ఇరవై ఐదు వేలు మూడు నెలలుగా తీసుకున్నటువంటి వారు, ఐదు వేలు ఆరు నెలలుగా తీసుకున్నటువంటి వారు, అంటే ఏకంగా ముప్పై ఒక వేల కార్డులపైన దృష్టిని అయితే సారించినటువంటి రెవెన్యూ శాఖ వీటిని గుర్తించి ఇందులో బోగస్ కార్డులు ఉన్నాయా, లేదు అంటే వారు విదేశాలకు వెళ్ళి వలస వెళ్ళినటువంటి వారు కావడం వల్ల తీసుకోవట్లేదా, లేదు అంటే వాళ్ళకి డబుల్ కార్డ్స్ ఉన్నాయా, ఏంటి అసలు మరణించి ఉన్నారా అనేటటువంటి విషయం పైన అయితే ఆరా తీయడం జరుగుతుంది అని చెప్పేసి తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క రెవెన్యూ శాఖకి ఆదేశాలని జారీ చేసింది. వీటిపైన ఒక నిర్ణయం అనేది తీసుకొని వీటిని నిగ్గు తేల్చాలి అని చెప్పేసి రెవెన్యూ శాఖకి అయితే ఆదేశాలని జారీ చేయడం జరిగింది. సో అందులో భాగంగా మీరు గత ఆరు నెలల కాలం నుండి ఎవరైతే ఈ యొక్క రేషన్ బియ్యాన్ని తీసుకోకుండా ఉన్నారో వారందరికీ కూడా బిగ్ అలర్ట్ అని చెప్పొచ్చు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరెవరైనా తీసుకోకుండా ఉన్నట్టయితే జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క కార్డ్స్ అయితే రద్దయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల ఇచ్చేటటువంటి బియ్యాన్ని తీసుకోండి. ఒక నెల మిస్ అయినా కూడా నెక్స్ట్ మంత్ అయితే కంపల్సరీగా తీసుకోండి. ఎక్కడా కూడా రెండు నెలల గ్యాప్ కూడా రాకుండా మీరు చూసుకున్నట్టయితే మీ యొక్క తెల్ల రేషన్ కార్డు, మీకు బియ్యం వచ్చేటటువంటి కార్డు అయితే మీరు సేఫ్గా ఉంచుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు రేషన్ కార్డులకి సంబంధించినటువంటి బిగ్ Interesting update. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకోసం రావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.